హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఇంకొక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. వడియాల రెసిపీతో కేవలం saguubiyam తో పువ్వులు లాంటి వడియాలను, అలానే రింగ్స్ అని కూడా అంటారండి, చుట్టలని కూడా అంటారు వీటిని. చాలా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఎక్కువగా వస్తాయండి, తక్కువగా చేసుకున్నట్లయితే తక్కువగా వస్తాయి. ఇక్కడ నేను ఒక కప్ saguubiyam అయితే తీసుకున్నానండి. ఒక కప్పు saguubiyam తీసుకొని పూర్తిగా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకొని, ఒక కప్పు saguubiyam రెండు కప్పుల నీళ్ళని అయితే వేసుకొని పూర్తిగా ఒక రోజు రాత్రంతా నానబెట్టుకున్నానండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది చూడండి. ఒక రోజు రాత్రంతా రెండు కప్పుల నీళ్ళనైతే వేసుకొని నానబెట్టుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఈ saguubiyam మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఎటువంటి నీళ్ళు అవసరం లేదండి మిక్సీ వేసుకునేటప్పుడు. ఇప్పుడు మెత్తగా నీళ్ళు వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే saguubiyam తీసుకున్నామో అదే కప్పుతో మొత్తం నాలుగు కప్పుల వరకు అయితే నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇంకొకసారి చెప్తున్నాను. ఒక కప్పు saguubiyam వచ్చేసి నానబెట్టుకోవడానికి రెండు కప్పులు, ఉడకబెట్టుకోవడానికి నాలుగు కప్పులు, మొత్తం ఆరు కప్పుల నీళ్ళనైతే ఈ వడియాల కోసం యూజ్ చేస్తున్నాను. చూడండి, మనం నాలుగు కప్పుల నీళ్ళను వేసుకున్న తర్వాత ఎక్కడా కూడా ఉండలేనట్లుగా చక్కగా ఈ మిశ్రమాన్ని అయితే కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఐదారు నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకు ఈ మిశ్రమం అయితే కొద్దిగా తిక్కుగా అవుతుంది. ఆ స్టేజ్లో ఒక స్పూన్ జీలకర్ర లేదంటే వాము వేసుకోవాలి. నేను వాము వేసుకున్నాను. అలాగే చూడ్డానికి అలాగే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి హెల్త్ కూడా చాలా బాగుంటుందని చెప్పేసి నేను మా పిల్లల కోసం నువ్వులని వన్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేశాను. మీకు నచ్చినట్లయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చక్కగా అంతా కలిసేలాగా ఒకసారి అయితే చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఆటోమేటిక్గా ఈ మిశ్రమం అనేది గట్టి పడుతూ వస్తుంది. ఈ స్టేజ్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంతమంది పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటారు, అలానే కొంతమంది ఎండుమిర్చి వేసుకుంటారు. ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకోండి. చూడండి, చూడ్డానికి ఇలా థిక్నెస్గా వస్తుంది.
మనకి ఈ మిశ్రమం గంటకు అతుక్కున్నట్లయితే మనకు చక్కగా ఉడికిపోయినట్లు. మనం వేలుతో ఇలా అన్నామనుకోండి, చాలా చక్కగా లైన్ అయితే ఏర్పడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరగంట తర్వాత పూర్తిగా ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్తిగా నాకైతే ఇక్కడ చల్లబడిపోయింది. ఇక్కడ నేను సగం సగం డివైడ్ అయితే చేసుకున్నానండి. కొద్దిగా పిల్లలకు కలర్ఫుల్గా ఉండడం కోసమని కొద్దిగా అయితే ఫుడ్ కలర్ని అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు మందంగా ఉండే ఒక కవర్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి తీసుకోండి. నాకు తెలిసి నేనైతే ఇక్కడ ఫస్ట్గా కవర్ తీసుకున్నానండి, నాకు సరిగ్గా రాలేదు. మళ్ళీ తర్వాత నేను ఒక క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకున్నప్పుడు అయితే నాకు చాలా చక్కగా వడియాలు అయితే వచ్చాయండి. కవర్తో అయితే సన్నగా వచ్చాయండి. మీకు నచ్చిందైతే మీరు తీసుకోండి. నేను ముందుగా కవర్ తీసుకున్నాను. చూడండి, ఈ వడియాలను చాలా మందంగా వేసుకున్నట్లయితే ఎండిపోయిన తర్వాత చాలా చక్కగా వస్తాయండి. నేను ఇక్కడ చిన్నగా రంధ్రం పెట్టుకున్నందుకు నాకు చాలా సన్నగా అయితే వచ్చాయండి ఎండిన తర్వాత. మీరు ఒకవేళ రంధ్రాన్ని అయితే కొద్దిగా పెద్దదిగా పెట్టుకోండి, చాలా చక్కగా వస్తాయండి వడియాలైతే. చూడండి, ఈ వడియాలను మనం కవర్ పైన మాత్రమే వేసుకోవాలండి. క్లాత్ పైన వేసుకున్నట్లయితే మనకు రావండి వడియాలు తీయడానికి. చూడండి, చాలా మందంగా వేసుకోవాలి. అలానే కవర్స్ పైననే వేసుకోవాలి వడియాలను. రాత్రి పెట్టుకున్నామనుకోండి, అన్నం తిన్న తర్వాత ఉదయం కల్లా మొత్తం ఎండిపోయి ఉంటాయండి. ఫ్యాన్ గాలికే చక్కగా ఆరిపోయి ఉంటాయి వడియాలు. మనకు ఎటువంటి ఎండతో కూడా అవసరం అయితే లేదండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ వడియాలను జస్ట్ నాకు ఏ షేపులు వేసుకున్నట్లుగా జస్ట్ రింగ్స్ లాగా అయితే వేసుకున్నానండి. చాలా చక్కగా ఉంటాయని చెప్పేసి. ఇక వైట్ వడియాలు అయితే అయిపోయాయి. ఇక కలర్ కలిపిన వడియాలు అయితే నేను ఒక క్లాత్ పరుచుకొని క్లాత్కి ఒక చిన్న హోల్ని అయితే పెట్టేసుకున్నానండి. హోల్ పెట్టేసుకున్న తర్వాత నాకైతే ఈ వడియాలు అయితే చాలా బాగా నచ్చాయండి. కలర్ చూడడానికి కలర్ కానివ్వండి, ఎండిపోయిన తర్వాత అయితే చాలా చక్కగా అయితే మంచి షేప్లో వచ్చాయండి. వైట్ వడియాలు అయితే చూడడానికి చాలా సన్నగా వచ్చాయండి. కాకపోతే వేయించిన తర్వాత అవి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. చూడండి, ఇలా మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామనుకోండి, మనకు సంవత్సరం అంతా పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కానివ్వండి, ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కానివ్వండి, స్నాక్ లాగా అయితే వేయించి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. మనకు బియ్యం వడియాల కంటే ఈ వడియాలు చాలా రుచిగా ఉంటాయి. పువ్వుల్లాగా అయితే పొంగుతాయండి. ఇక్కడ మనకు బియ్యం వడియాలు అయితే కొద్దిగా కటుకుపారినట్లుగా ఉంటాయి, కానీ ఇవి అలా ఉండవండి. పువ్వుల్లాగా చాలా స్మూత్గా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయేమో అనేటట్లుగా ఉంటాయి. చూడండి, నేను వడియాలు పెట్టుకున్న తర్వాత నాకు ఉదయంకంతా ఇలా చక్కగా అయితే ఎండిపోయాయండి. జస్ట్ ఇలా అన్నామనుకోండి అలా అయితే ఊడి వస్తాయండి, అంత చక్కగా ఊడొస్తాయి. ఎందుకంటే కవర్స్ మీద పెట్టాం కదండి మనం వడియాలు, చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. చూడండి, నేను అన్నీ తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ వడియాలను ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తానండి. చూడండి, చూడడానికి ఎంత సన్నగా ఉన్నా పువ్వుల్లాగా చాలా అంటే చాలా బాగా వేగిపోయాయండి. అసలు ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి. మనం షాపుల్లో కొన్న వాటికన్నా ఇలా ప్రిపేర్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, అంత సన్నగా ఉన్నా ఎంత చక్కగా పొంగుతున్నాయో. కాబట్టి మనం సంవత్సరానికి సరిపడా అయితే ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా అయితే తినేయచ్చండి. ఇప్పుడు ఈ వడియాలు అయిపోయాయి కదండి. మనం ఇప్పుడు రెడ్ కలర్ వడియాలను అయితే ఒకసారి వేయించి చూద్దామండి. అవి కొద్దిగా మందంగా ఉన్నందుకు ఒక గంట ఎక్కువసేపు అయితే ఆరబెట్టుకున్నానండి నేనైతే. చూడండి, మీరు ఒకవేళ సంవత్సరం అంతా చేసుకునే వాళ్ళైతే ఒక గంట రెండు గంటల సేపు అయితే ఎండలో ఉంచుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. చాలా బాగా అయితే నిల్వ ఉంటాయి. చూడండి, మనకు కలర్ వడియాలు కూడా చాలా చక్కగా పువ్వుల్లాగా అయితే పొంగుతున్నాయండి. చూడ్డానికి ఎండిన తర్వాత చాలా చిన్నగా ఉన్న రింగ్స్ వే వేయించేలోపు చాలా పెద్దగా అయితే అయిపోయాయండి. చూడండి, ఒకసారి ఇంత చిన్నగా ఉన్న రింగుకి వేయించిన రింగుకి మీకు తేడా అయితే కనిపిస్తూ ఉంది కదండి. ఒకసారి మీకే అర్థమవుతుంది చూడండి. చూడండి, అంత చిన్న రింగు అంత పెద్ద రింగ్ అయిందండి వేయించేలోపు. కాబట్టి చాలా చాలా బాగుంటాయండి. చూడండి, పువ్వుల్లాగైతే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.